Repe Vijayadashami snanam chese nitilo ఈ ఒక్కటి veskoni snanam cheyyandi. ఇక మీకున్న జన్మ జన్మాల దరిద్రాలు పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. విజయదశమి అనేది విజయానికి సంకేతంగా మనం చెప్పుకుంటూ ఉంటాము. పురాణాల ప్రకారం చూసుకున్నట్టు అయితే విజయదశమి అనేది ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటిది. విజయదశమి రోజున జమ్మి చెట్టుని పూజించి మన అపజయాల నుండి మనం బయటపడవచ్చు. చేసే ప్రతి పనిలో ఘన విజయాన్ని సాధించవచ్చు. తొమ్మిది రోజుల ముందు మనం దుర్గాదేవిని కొలుస్తూ ఉంటాము. తొమ్మిది అవతారాలలో ఆ దుర్గాదేవి దర్శనమిస్తూ ఉంటుంది. తొమ్మిదవ రోజున అమ్మవారి పూజలు ఘనంగా నిర్వహించి అమ్మవారి నిమజ్జనం చేసి పదవ రోజున విజయదశమిని జరుపుకుంటూ ఉంటాము. ఈ విజయదశమి అనేది విజయానికి సంకేతం. అందుకే విజయదశమి అని పిలుస్తూ ఉంటారు. ఈ విజయదశమి రోజున కొత్త వాహనాలు, కొత్త ఆయుధాలు, కొత్త పనిముట్లు, అలానే ఏవైనా కొత్తగా ఎలక్ట్రిక్ సామాన్లు కానీ వస్తువులు కానీ కొనుక్కోవాలి అనుకునేవారు విజయదశమి రోజు కొనుగోలు చేస్తూ ఉంటారు. అలానే ముందు కొన్న వస్తువులకి కూడా విజయదశమి రోజున మళ్ళీ పూజలు చేస్తూ ఉంటారు. ఇలా విజయదశమి రోజున కొత్త వస్తువులను పూజించటం వల్ల సంవత్సరం మొత్తం ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతాము అని శాస్త్రం వివరిస్తుంది. మరి విజయదశమి రోజున అంతటి ప్రాముఖ్యత ఎందుకుంది, విజయదశమికి అంతటి గొప్పతనం ఎలా వచ్చింది అని పురాణాల ప్రకారం, మా మహాభారతం ప్రకారం చూసుకున్నట్టు అయితే పురాణాల ప్రకారం విజయదశమి రోజు నాటికి అమ్మవారు రాక్షసుడిపై యుద్ధాన్ని గెలిచి అమ్మవారు ఆ యుద్ధంలో గెలిచారు అనే సంబరంతో దేవతలు అలానే ప్రతి ఒక్కరూ కూడా విజయదశమిని ఘనంగా జరుపుకున్నట్టు పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. అలానే శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యకి లంక నుండి తిరిగి వచ్చి పట్టాభియుక్తుడు అయ్యింది కూడా ఈ విజయదశమి రోజునే అని శాస్త్రం వివరిస్తుంది. సీతాదేవి లంకలో అష్టకష్టాలు పడుతూ ఉన్నప్పుడు శ్రీరాముడు సీతాదేవిని ఇంటికి తిరిగి తీసుకురావాలి అని, యుద్ధం చేయాలి, యుద్ధంలో గెలవాలి అని శమీ వృక్షాన్ని నమస్కరించుకొని శమీ వృక్షానికి పూజలు చేసి, అంటే జమ్మి చెట్టుకి పూజలు చేసి యుద్ధానికి బయలుదేరిండు. తరువాత యుద్ధంలో ఘనంగా గెలిచి సీతా సమేతంగా అయోధ్యకి వచ్చి పట్టాభిషేకాన్ని పొందారు. కాబట్టి ఈ విజయదశమి రోజునే ఇలా ఇంత గొప్ప విజయాన్ని సాధించారు అని పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. అందుకే మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం కలగాలి అన్నా, మన శత్రు వినాశనం జరగాలి అన్నా, శత్రువులు మిత్రులుగా మారాలి అన్నా సరే విజయదశమి రోజున శమీ వృక్షాన్ని పూజించి తరువాత కార్యక్రమాలు మొదలుపెట్టాలి. విజయదశమి రోజున శమీ వృక్షాన్ని పూజించడం వల్ల అపరాజిత దేవికి పూజలు చేయటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి. అలానే పాండవులు కౌరవులు యుద్ధానికి వెళ్ళినప్పుడు పాండవులు శమీ వృక్షం దగ్గర ఆయుధాలను పెట్టి యుద్ధానికి వెళ్ళే సమయంలో శమీ వృక్షానికి నమస్కరించి పూజలు చేసి అక్కడ పెట్టిన ఆయుధాలను తీసుకుని వెళ్ళి యుద్ధాన్ని గెలిచి తిరిగి వచ్చారు అని పురాణాలు వివరిస్తున్నాయి. ఇలా శమీ వృక్షానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ వృక్షానికి దసరా రోజు మరింత ఎక్కువ శక్తులు అనేవి వస్తూ ఉంటాయి. అందుకే శమీ వృక్షానికి మీ కోరికను రాసి ఒక తెల్లటి పేపర్పై మీ కోరికను రాసి ఆ తరువాత ఆ వృక్షానికి తగిలించడం వల్ల మీ కోరిక నెరవేరుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే ఈ శమీ వృక్షానికి చాలా అంటే చాలా గొప్పతనం ఉంది. చాలా పవిత్రమైనటువంటిది. ఔషధ పరంగా చూసుకున్న, ఆయుర్వేద పరంగా చూసుకున్న, ఇటు సైన్స్ పరంగా, అలానే అటు ఆధ్యాత్మిక పరంగా ఎటు చూసుకున్నా కూడా శమీ వృక్షానికి ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఔషధ గుణాలను కూడా అధికంగా కలిగి ఉంటుంది శమీ వృక్షం అని సైన్స్ చెబుతూ ఉంది. ఇక అదేవిధంగా శమీ వృక్షం యొక్క ఆకులను సాక్షాత్తు బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాము. చెట్టు యొక్క ఆకులను బంగారంగా భావించే అత్యంత గొప్ప వృక్షం ఈ శమీ వృక్షం అని చెప్పుకోవచ్చు. ఔషధపరంగా చూసుకున్న ఈ మొక్క బంగారంతో సమానం. ఇటు శాస్త్రపరంగా చూసుకున్న ఈ మొక్క బంగారంతో సమానం. కాబట్టి ఇంత గొప్ప లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఈ శమీ వృక్షానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా దసరా రోజు చేసే ప్రతి పూజకి ఎంతో విలువైనటువంటి మంచి ఫలితం అయితే లభిస్తుంది. అయితే ఈ శమీ వృక్షాన్ని దసరా రోజు తప్పనిసరి ప్రతి ఒక్కరూ పూజించాలి. శమీ వృక్షం యొక్క దీవెనలు పొందాలి. శమీ వృక్షానికి ఉండే ఆకులను తెచ్చి మీ ఇరుగు పొరుగు వారికి ఇచ్చి బంగారం అని అలై బలై పెట్టుకోవడం వల్ల ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది అని శాస్త్రం వివరిస్తుంది. ఇక మరి దసరా రోజు స్నానం చేసే నీటిలో ఏది veskoni చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందో, జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోయి దశమి వెంబడి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. స్నానం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. స్నానం అనేది దే దేహ శుద్ధినే కాదు, మనస్సు శుద్ధిని కూడా చేస్తూ ఉంటుంది. మన మనస్సులో ఉన్న మలినాలను కూడా తొలగిస్తూ ఉంటుంది. చాలాసార్లు మనం లేజీగా ఉన్నప్పుడు, అంటే ఏ పని చేయకుండా చేయబుద్ధి కాకుండా ఇలా నిరాశగా లేజీగా ఉన్నప్పుడు స్నానం చేయటం వల్ల మనకు ఆ లేజీనెస్, బద్ధకం అనేది తొలగిపోయి యాక్టివ్గా మన మనస్సు, మన బ్రెయిన్, మన శరీరం తయారవుతుంది. అంటే మనపై ఉన్నటువంటి కొంత నెగిటివిటీ తొ తొలగిపోయినట్టే. స్నానం చేయటం వల్ల సకల దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మనకు ఏదైనా ముఖ్యమైనటువంటి రోజులు, తిథి, వారం, నక్షత్రం ఉన్నప్పుడు కొన్ని వస్తువులను కలుపుకొని స్నానం చేయటం వల్ల మనకు ఉండే దరిద్రం అనేది తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. అమ్మవారికి స్నానం చేసి శరీరాన్ని శుద్ధిగా ఉంచుకునేవారంటే చాలా ఇష్టం. అందుకే అనునిత్యం స్నానం చేస్తూ ఉండాలి. స్నానం అనేది మన శరీరానికి, మనస్సుకి ఎంతో మేలు కలిగిస్తుంది. అంతేకాదు మన శరీరానికి హాని చేసే చెడు బ్యాక్టీరియాలను తొలగిస్తుంది. అదేవిధంగా స్నానం అనేది కొన్ని దోషాల నుండి విముక్తిని కలిగిస్తుంది. నీరు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. నీటితో చేసే ప్రతి పని కూడా దోషాలను తొలగిస్తుంది. నీటికి ఎలాంటి దోషం అసలు ఉండనే ఉండదు. చాలామంది కొన్నిసార్లు నీటికి దోషం ఉంటుంది అని అంటూ ఉంటారు. నీటిని తగలకూడదు, తగిలితే దోషం అని అంటారు. కానీ అది తప్పు. ఇక మీకు అంత డౌట్గా ఉంటే ఎవరైనా అంటూ ముట్టుతో ఉన్నవారు నీటిని తగిలితే గనక అందులో ఒక చుక్క పాలను వేయండి చాలు, అవి పరమ పవిత్రంగా మారిపోతాయి. ఇక రేపు దసరా రోజు మరి స్నానం చేసే నీటిలో ఏది కలుపుకోవాలి అంటే ఒక జమ్మి ఆకు, అలానే ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పు. ఇలా రేపు స్నానం చేసే నీటిలో ఒక జమ్మి ఆకు కొమ్మను కానీ జమ్మి ఆకుని కానీ వేసి తరువాత అందులో గుప్పెడు రాళ్ళ ఉప్పుని చేసి స్నానాన్ని చేయటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు మీకు ఉండే దోషాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు, మీ ఒంట్లో ఉండే దుష్టశక్తి ప్రభావాలు, దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అంతేకాదు మీకు పట్టిన నరదృష్టి, మీకు తగిలిన చెడు కన్ను, చెడు దృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. సకల దరిద్రాలు తొలగిపోయి ఎన్నో జన్మాల పుణ్యం లభిస్తుంది. అంతేకాదు అన్ని నదుల్లో, అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.